పింక్ కలర్ లో వచ్చి దీని కాంబినేషన్ చూడండి. అసలు దీని ప్రింటే వచ్చి చాలా చాలా హెవీగా అంటే హెవీగా ఉంది. ఇగో ఇవి యొక్క కలెక్షన్స్. ఏ శారీస్ అయినా చూసినా కానీ మీకు కొత్త కలెక్షన్స్ చూడడానికి దొరికేది ఎక్కడ అంటే కేవలం వస్త్ర టెక్స్టైల్ లోనే ఉంటాయి. మనకి కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి, మనకి ఇక్కడికి వచ్చి పట్టు శారీస్ ఉన్నాయి, Lycra uniform saris, pure crepe saris కావాలంటే ప్యూర్ క్రేప్ శారీస్ ఉన్నాయి మనకి. మీవన్నీ కలెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మా దగ్గర డిజైన్స్ మీకు నచ్చకపోయినా మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా కూడా మీరు చేపించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా దొరుకుతాయి. ఫ్యాబ్రిక్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మల్టీ కలర్ వచ్చి మనకి చాలా హెవీ డిజైన్ చూడండి. మనకి ఇప్పుడు ఇందాక రెండు శారీస్ చూపించా, దాంట్లో మనకి పైన బోర్డర్ వచ్చి ప్లెయిన్ లేకుండా డిజైన్ మొత్తం వచ్చి ఉండే చాలా హెవీగా ఇచ్చారు. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా వీళ్ళ దగ్గర వన్ మీటర్ కంపల్సరీ ఉంటది మనకి. అలాంటి కలెక్షన్స్ ఇవి. అందరికీ నమస్కారం అండి. My self Naveena, Vastralok textile లో మీకు స్వాగతం అండి. ట్వెల్వ్ మంత్స్ నడిచే కలెక్షన్స్ తెచ్చాను, అవి కూడా ఇవే. ఈ రోజు లాంచ్ అయిన collections weightless saris, printed saris. ఏ శారీస్ తీసుకున్నా ఇలా set to set bunch bunch తీసుకోవాలి. మనకి బండల్ టు బండల్ పని నడుస్తుంటది ఇక్కడ. ఒకవేళ ఎయిట్ పీసెస్ సెట్ ఉన్న దాంట్లో ఫోర్ పీసెస్ కావాలంటే ఫోర్ పీసెస్, మీకు సిక్స్ పీసెస్ కావాలంటే సిక్స్ పీసెస్ అంటే ఇవ్వగలుగుతాను. బట్ సింగిల్ పీసెస్ అనేది అస్సలకే దొరకదు. మళ్ళీ ఇంకోటి వచ్చి ఇక్కడ వెయిట్లెస్ శారీస్ లో యూనిఫామ్ శారీస్ కావాలంటే కూడా మీకు యూనిఫామ్ శారీస్ కూడా దొరుకుతాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ క్వాంటిటీలో కావాలంటే అవి కూడా తీసుకోగలుగుతారు మీరు. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్ లో పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. ఇంకోటి వచ్చి వెయిట్లెస్ శారీస్ రేట్ అయితే ఇక్కడ కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు వచ్చి త్రీ హండ్రెడ్ వరకు రేంజ్ లో కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు లాంచ్ అయిన కలెక్షన్స్ మనం చూద్దాము. చాలా హెవీ కలెక్షన్స్. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ మీరు ఏడ చూడలేదు, మదీనాలో దూలా అన్నా కానీ దొరకవు అలాంటి collections. Yellow and black combination లో వచ్చి మనకి మొత్తం వచ్చి శారీ మొత్తం ఇగో ఈ టైప్ లో ఉంటది. ఇంకా కట్టు గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క శారీ కట్ వచ్చి సిక్స్ థర్టీ వచ్చి మనకి కంపల్సరీ వచ్చి సిక్స్ థర్టీ వచ్చి కట్ ఉంటది మనకి. శారీ మొత్తం మీరు చూడవచ్చు. ఆ టైప్ లో కలెక్షన్స్ వచ్చి చాలా హెవీగా ఉంటాయి. ఇంకోటి వచ్చి ఇంకో డిజైన్ చూడండి, మనకి మనకి కాఫీ కలర్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి చాలా స్మూత్ గా అంటే స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఎలాంటి కలెక్షన్స్ అంటే ఇవి మనకి ఫింగర్ రింగ్ లో నుంచి కూడా శారీ తీసారనుకో మొత్తం శారీ ఎక్కడ కూడా ఆగకుండా అలా సాఫ్ట్ గా వెళ్ళిపోయే శారీ వచ్చి ప్యూర్ వెయిట్లెస్ శారీ వచ్చి ఉంది. ఇంకో డిజైన్ చూడండి, మనకి దీంట్లోనే వచ్చి మనకి మల్టీ కలర్ వచ్చి మనకి చాలా హెవీ డిజైన్ చూడండి. మనకి ఇప్పుడు ఇందాక రెండు శారీస్ చూపించా, దాంట్లో మనకి పైన బోర్డర్ వచ్చి ప్లెయిన్ లేకుండా డిజైన్ మొత్తం వచ్చి ఉండే. బట్ దీంట్లో చూడండి మనకి ప్లెయిన్ శారీ పైన వచ్చి బోర్డర్ లెక్క ఈ టైప్ లో ఎందుకు ఇచ్చారంటే కొంతమంది ఇదే శారీలో బోర్డర్ కూడా పెట్టించుకుంటున్నారు. అందుకే ఈ శారీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ లుక్ మొత్తం వచ్చి వేరే తీరుగా ఉంది. మనకి త్రిబల్ కలర్ తోటి మనకి గ్రీన్, పింక్, మరూన్ ఈ టైప్ లో మనకి ప్రింట్ వచ్చి చాలా హెవీ ప్రింట్ వచ్చింది మనకి. దీని బ్లౌజ్ వచ్చి చూడండి, చాలా డిఫరెంట్ గా వచ్చి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ ఇంకా మనకి శారీ బోర్డర్ టైప్ లో ఏ టైప్ లో అయితే ఉందో అదే టైప్ లో వచ్చి, ఇంకోటి వచ్చి ఇప్పుడు మనకి చాలా ట్రెండింగ్ లో ఏం నడుస్తుందంటే మనకు వచ్చి మనకి బ్లాక్ కలర్ లో బ్లాక్ అండ్ సాటిన్ బోర్డర్ తోటి వచ్చి మనకి మొత్తం ఎల్లో కలర్ హైలైట్ ఉంది దీనికి. మళ్ళీ వీటిలో జరీ డ్రాప్స్ ఉంటాయి కదా, ఆ టైప్ లో జరీ డ్రాప్స్ కూడా వచ్చి మనకి సాటిన్ బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో. దీని బ్లౌజ్ వచ్చి కొంచెం చాలా హెవీగా ఇచ్చారు. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా వీళ్ళ దగ్గర వన్ మీటర్ కంపల్సరీ ఉంటది మనకి. అలాంటి కలెక్షన్స్ ఇవి శారీలో. ఇంకా ఇప్పుడు మనకి త్రీ ఫోర్ శారీస్ ఎందుకు ఓపెన్ చేసి చూపించానంటే కేవలం మీ ఐడియా గురించి. చాలా మంది నాకు క్వశ్చన్స్ వేశారు, మ్యామ్ ప్రతి ఒక్క శారీ మీరు ఓపెన్ చేసి చూపెట్టట్లేరు ఫోల్డింగ్ అని. బట్ మీకు ఎందుకు చూపించట్లేనంటే మనకి శారీ ఏదైతే ఓపెన్ చేస్తామో దాని ఫినిషింగ్ వెళ్తుంది. ఏవైతే వీడియోస్ నేను చేస్తానో డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఏ రోజు అయితే వస్తుందో అదే రోజు వీడియో లాంచ్ అవుతుంది మనకి. అందుకే మీ ఐడియా గురించి త్రీ ఫోర్ శారీస్ చూసాను. దాంట్లోనే ఇంకోటి వచ్చి మనకి మోర్ డిజైన్స్ ఉన్నాయి. ఈ శారీ చూడండి, మనకి చాలా హెవీ కలెక్షన్స్. మనకి ఇది చూడండి, మనకి వైట్ కాంబినేషన్ లో వచ్చి మనకి ప్రింట్ మొత్తం ఇగో ఇదే శారీ ఉందండి. ప్రింట్ మొత్తం వచ్చి all over six thirty sari ఏదైతే ఉంటుందో అదే మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చి నేవీ బ్లూ ఇచ్చారు ఇగో ఈ టైప్ లో. ఇంకా వీటిలలో మనకు వచ్చి బ్లాక్ కాంబినేషన్, నేవీ బ్లూ అంటారు దీన్ని, బ్లాక్ కాదు నేవీ బ్లూ లో వచ్చి మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి గ్రీన్ కలర్ ప్రింట్ శారీ తోటి వచ్చి చాలా హెవీ కలెక్షన్. ఇవన్నీ ఎలా అంటే మీకు సీజన్ గురించి అవసరమే లేదు, అరే ఇవాళ మాకు సీజన్ లేదు మాకు అమ్ముడు పోవు అని అనుకోకుండా అమ్మే కలెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి డైలీ వేర్ శారీస్. ఇగో ఈ టైప్ లో ఎల్లో కలర్ చూడండి, ఎల్లో కలర్ వచ్చి మనకి మరూన్ కలర్ ఆ ప్రింట్ తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఇది కూడా వచ్చి ఒక న్యూ ప్యాటర్న్ చూడొచ్చు మీరు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మనకి. ఇంకోటి వచ్చి బ్లాక్ లో మనకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి వచ్చి చాలా హైలైట్ గా ఇచ్చి ఇగో ఈ టైప్ లో ఇచ్చారు మనకి. ఇది కూడా చాలా హైలైట్ కలెక్షన్స్ మీకు, చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్. ప్రింటెడ్ లో వీళ్ళ దగ్గర వచ్చి ప్రింటెడ్ శారీస్ ఏవైతే ఉన్నాయో ఒక థౌజండ్ డిజైన్స్ ఉండొచ్చు వీళ్ళ దగ్గర, అలాంటి కలెక్షన్స్ మన దగ్గర. ఇది వచ్చి చూడండి మనకి స్కై బ్లూ. ఇంకోటి వచ్చి చూడండి దీని డిజైన్ వచ్చి మనకి కొంచెం డిఫరెంట్ గా మనకి చూడండి ఎలా అయితే ఛత్రీలు వచ్చి ఈ టైప్ లో, ఇది కూడా ఒక డిజైన్, ఇది కూడా చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది, అందుకే ఈ డిజైన్ కూడా పెట్టారు వాళ్ళు. ఇంకోటి వచ్చి మనకి ఎల్లో కలర్ లో చూడండి ఎంత స్మూత్ అంటే అసలు మీకు చెప్పలేను, చాలా అంటే చాలా స్పాంజ్ ఎలా ఉంటది అలా ఉంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ శారీ అయితే చాలా లైట్ వెయిట్, అసలు మీరు కట్టుకున్నా కానీ మీకు బరువుగా ఉండదు, మళ్ళీ మనకి అంత చాలా మంది శారీ వేర్ చేసుకోవడానికి అరే చాలా బరువు బరువుగా ఉంటది అనుకుంటారు కదా, వాళ్ళ గురించి ఇది. ఇలాంటి శారీ వేర్ చేశారనుకో అసలు మీకు కట్టుకున్నట్టు కూడా ఉండదు, అంత సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది. మనకి చాలా స్మూత్ గా ఉంటది. ఎల్లో కలర్ వచ్చి ఇగో చూడండి, ఇగో ఈ టైప్ లో ఉంది మనకి. మొత్తం వచ్చి ప్రింట్ వచ్చి ఇగో ఈ టైప్ లో బలూన్స్ టైప్ లో ఇచ్చారు. ఇగో దాని పళ్ళు ఇగో ఇది చూడండి, ఫోల్డింగ్ ఉన్నాక కూడా నేను ఫోల్డింగ్ లోపల నుంచి ఇలా తీపిచ్చి చూస్తున్నాను చూపిస్తున్నాను. ఇది వచ్చి దాని పళ్ళు, ఇగో బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి శారీ మొత్తం ఫ్లవర్ ఫ్లవర్ గా ఉంది కదా, బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు. ఇంకా మనకి చూడండి ఇలా ఫోల్డింగ్ ఉంటది దీనికి, దీని వల్ల నేను చూపెట్టలేకపోతున్నాను మొత్తం ఓపెన్ చేసి. ఇగో ఇది ఒక్కటి వచ్చి హైలైట్ లుక్. ఇంకోటి వచ్చి శారీస్ లో వీళ్ళ కాడ మనకి బాందిని టైప్ లో కూడా కలెక్షన్స్ కావాలంటే ఇగో చూడండి, బాందిని టైప్ లో కూడా మనకి పూజల గురించి, మనకి ఏదైనా ఫంక్షన్స్, హల్దీ ఫంక్షన్స్ అయినా వాటికి కూడా మనకి చాలా మంది ఇలా ఇలా కావాలని అడుగుతున్నారు. ఇగో ఈ టైప్ లో కూడా మీకు చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు వెయిట్లెస్ శారీస్ గురించి మాట్లాడాలంటే అసలు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ మీకు చూపిస్తా పాండి. ఇప్పటి వరకు అయితే ఇవి చూపించాను మీకు. వచ్చి ఇలా బంచ్ టు బంచ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది అస్సలకే రాదు. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను కలెక్షన్స్ ఇవాళ కొంచెం తిరుక్కుంటా మీకు మీకు కూడా తెలియాలి ఇక్కడ కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అని మీకు చూపిస్తాను చూడండి. మనకి ఇది చూడండి, మనకి పింక్ కలర్ లో వచ్చి దీని కాంబినేషన్ చూడండి. అసలు దీని ప్రింటే వచ్చి చాలా చాలా హెవీగా అంటే హెవీగా ఉంది. ఇగో ఇవి ఒక కలెక్షన్స్. ఏ శారీస్ అయినా చూసినా కానీ మీకు కొత్త కలెక్షన్స్ చూడడానికి దొరికేది ఎక్కడ అంటే కేవలం వస్త్ర టెక్స్టైల్ లోనే ఉంటాయి. ఇగో ఇది వచ్చి చూడండి, మనకి కాఫీ కలర్ లో వచ్చి మనకి ఎంత బాగుందో చూడండి. క్రీమ్ క్రీమ్ కలర్ లో స్కై బ్లూ కలర్ మనకి చిన్న చిన్న వివింగ్ ఎలా ఉంటది, మనకి ప్రింట్ ఎలా ఉంటది ఆ టైప్ లో వచ్చి కొంచెం ఈ టైప్ లో ఇచ్చారు. మనకి ఇది వచ్చి చూడండి ఎల్లో కలర్ లో వచ్చి మనకి ఎల్లో కలర్ లో కూడా డిఫరెంట్ మోడల్స్. మళ్ళీ వీళ్ళ దగ్గర ఓన్లీ శారీసే కాదు, ప్రతి ఒక్కటి దొరుకుతాయి మన దగ్గర వచ్చి. శారీస్ కావాలంటే శారీస్ ఉన్నాయి, పెట్టికోట్స్ కావాలి, బ్లౌజ్ పీసెస్ కావాలి మీకు, kurtis, leggings, two pieces, one pieces, ప్రతి ఒక్కటి షాప్ అంతా మీరు చూడొచ్చు. మనకి కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి, మనకి ఇక్కడికి వచ్చి పట్టు శారీస్ ఉన్నాయి, Lycra uniform saris, pure crepe saris కావాలంటే ప్యూర్ క్రేప్ శారీస్ ఉన్నాయి మనకి. మీవన్నీ కలెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మా దగ్గర డిజైన్స్ మీకు నచ్చకపోయినా మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా కూడా మీరు చేపించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా దొరుకుతాయి, ఫ్యాబ్రిక్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, దాంట్లో కూడా మీకు ఎవి కావాలంటే అవి దొరుకుతాయి. ఇంకోటి వచ్చి స్పెషల్ రేపు వీడియో ఏదైతే రాబోతుందో అది కాటన్ శారీస్ the. Cotton saris కూడా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, దాని గురించి కాటన్ శారీస్ కూడా వచ్చేటి ఉన్నాయి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి, Vastralok టెక్స్టైల్ కి రాండి. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి మీరు కాల్ చేసి మెసేజ్ చేసి కంపల్సరీ డీటెయిల్స్ తీసుకోండి. ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ తోటి కూడా మీరు ఇంట్లో కూర్చొని కూడా బిజినెస్ చేసుకోవచ్చు. మీ పైసలని వంద రూపాయలకి రెండు వందలు చేసుకోవాలంటే Vastralok textile కే రండి. ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో మీరు కంపల్సరీ పెట్టండి మీకు ఏ టైప్ లో కావాలి, మీ రిక్వైర్మెంట్ ఏంటిదని. దాని గురించి మీకు ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ తోటి మీ ముందుకు వస్తాను. మళ్ళీ ఒక వీడియో గురించి వెయిట్ చూస్తూ ఉండండి. అప్పటి వరకు నమస్కారం.